నమస్తే, త్రీ టీ టీవీ న్యూస్ కి స్వాగతం. సమానత్వం సమాజ హితమే ఎంఆర్పిఎస్ ఎంఆర్పిఎస్ ఉద్యమ గమ్యం. గత ముప్పై సంవత్సరాలుగా అనేక సామాజిక మానవతా ఉద్యమాలతో తెలుగు నేలను పునీతం చేసిన చరిత్ర ఎంఆర్పిఎస్ ఉద్యమానికి ఉందని ఎంఎస్ఎఫ్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు సందేకార్తీక్ మాదిగ అన్నారు. ఎంఆర్పిఎస్ ముప్పై ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పాలమూరు యూనివర్సిటీ మెయిన్ గేట్ వద్ద ఎంఎస్ఎఫ్ పాలమూరు యూనివర్సిటీ అధ్యక్షులు మీసాల గణేష్ మాదిగ అధ్యక్షతన జరిగిన ఎంఆర్పిఎస్ ముప్పైవ ఆవిర్భావం మరియు మందకృష్ణ మాదిగ యాభై తొమ్మిదవ పుట్టినరోజు వేడుకలో ఎంఎస్ఎఫ్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు సందేకార్తీక్ మాదిగ పాల్గొన్నారు. సందర్భంగా ఎంఎస్ఎఫ్ జెండాను ఆవిష్కరించారు. జెండా ఆవిష్కరణ అనంతరం ఎంఎస్ఎఫ్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు సందేకార్తీక్ మాట్లాడుతూ పాలకుల కుట్రలను ఛేదిస్తూ, ఉద్యమ ద్రోహుల వెన్నుపోట్లను భరిస్తూ, స్వార్థపరుల కల్పించే అడ్డంకులను ఎదుర్కొంటూ ఎంఆర్పిఎస్ ఉద్యమం ముప్పై ఏళ్లుగా సహజీవ సజీవంగా నిలబడిందంటే మందకృష్ణ మాదిగ సమర్థవంతమైన నాయకత్వమే కారణమన్నారు.
కానీ మాదిగలది ఒక ఉద్యమం, మాకు అన్యాయం కొట్లాడుతున్నాం తప్పిస్తే ఏ ఒక్కరు మేము దోపిడీ చేయాలని ఏ ఒక్క వర్గం ఒక్క వర్గం అలాంటి కారణం అందుకే మిత్రులందరూ కూడా కాటి మీద కూడా మా మిత్రులు చెప్తున్నా కూడా ఆపరేషన్ చేస్తే వర్తిల్లాలి ఎస్పీసీ. విద్యార్థి మిత్రులారా, మనం రామన్నట్లు ఒక మాట భారతదేశం కూడా పంతొమ్మిది వందల నాలుగు ముందు ఒక చరిత్ర, పంతొమ్మిది వందల తొంభై నాలుగు తర్వాత చరిత్ర చేస్తారని చెప్పి. ఎందుకంటే చరిత్ర ఏ ఒక్కరో ఏ ఒక్కరో ఏ ఇద్దరు పోరాడు ఏ కోసం, లాభం కోసం, ఏ కోసం.
కృష్ణ మాదిగ అన్న గారికి జన్మదినం ఇది జాతి మొత్తం కూడా నిద్రిస్తున్నటువంటి మేల్కొల్పే ప్రక్రియలో శుభాకాంక్షలు. మాదిగ కాల కోరికైనటువంటి త్వరలోనే సంకేతాలు వస్తున్నాయి. పిల్లల్లో మనం అందరం కూడా పోరాడాలని, అలా ఉండాలని ఈ సంస్థలో వివిధ వేదికల సంలో ఇక్కడ ఉన్నప్పుడు మాదిగ విద్యార్థి కూడా అవసరం వచ్చినప్పుడు అందరికీ మరొకసారి విజ్ఞప్తి చేస్తూ అవకాశం.
గౌళ్ళు అని చెప్తున్నట్టు, రెడ్డి శ్రీకృష్ణ అని చెప్తున్నట్టు, యాదవులు అని చెప్తున్నట్టు, మా ఏం చెప్పలేము భయపడి చేసి వాళ్ళ మీ కులానికి కూడా కాదు, జాతానికి చేసేటువంటి మాదిగల నమ్మిన దమ్మున్న వాళ్ళము ఏమేరా మాదిగ సంవత్సరం ఇరవై సంవత్సరాలు యువకునిగా ఉన్న నుంచి మాది చూసి ఆంధ్రప్రదేశ్లో జనాభా కలిగినట్లు మేము కూడా మాదిగ జాతి ఇది ఇవ్వడం కాదు ఉన్నట్టు మాదిగ కాబట్టి నేను ఏం చెప్పినా అంటే కారణం ఎవరంటే గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ చేసినటువంటి పోరాటమే. ఇది నేను చెప్పడం కాదు, ఇది నేను చెప్పడం అంటే అసెంబ్లీలో మీరు యూట్యూబ్ ఉన్న ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు కూడా మీరు అందరూ doctor Y S Reddy about Aarogyasri scheme అని కొట్టండి. ఆరోగ్య ఆరోగ్యశ్రీ స్కీమ్ కొరకు ఎక్కడ ఎక్కడ పోరాటం నాంది పలికిందంటే ఇవాళ మందకృష్ణ పోరాటమే. అంతే ఆర్టీసీ ఉద్యోగుల కోసం ఎస్సీ ఎస్టీ మహిళలపై అత్యాచారం ఎవరు పట్టించుకోవడం, ఎవరు మహిళలపై అత్యాచారం జరుగుతుంటే చాలా రెస్పాండ్ అయ్యి మరి బలహీనుల మీద బల ప్రభుత్వం ఎందుకు బలంగా పడలేదని చెప్పి ఇవాళ ఏ వర్గాలకు అన్యాయం జరిగిందో మనం కొట్లాడతాం. అలా ఎంతమంది చిన్నపిల్లలకు గుండె గుండె జబ్బున్న ప్రతి పిల్లలకి ఇలా ఆపరేషన్లు అవుతున్నట్టు కారణం ఎస్సీ ఎస్టీ ప్రమోషన్లు రిజర్వ్ చేసుకున్నామంటే ఇలా మందకృష్ణ మాదిగ. ఇవాళ ఎవరైనా మనం నోరు జారి మనకొక ఇవాళ ఎవరైనా మనం మా మా కులం తక్కువ తిడితే వాని మీద కేసు పెడతాం. ఏం కేసు పెడతాం? అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి హక్కు వల్ల ఎస్సీ అట్రాసిటీ అని చెప్పారు. ఆ అట్రాసిటీ ప్రయత్నిస్తే ఆ సుప్రీంకోర్టు కూడా ఉన్నటువంటి ఎస్సీ రిజర్వేషన్లు పన్నెండు శాతం మాకు మూడు శాతం మాత్రమే, రెండు శాతం మాత్రమే రిజర్వేషన్ అయ్యి తక్కువ ఉన్నటువంటి మన సోదరులకు పదకొండు శాతం రిజర్వేషన్ పోతున్నాయి. జనాభా తక్కువ ఉన్న వాళ్ళు ఎక్కువ రిజర్వేషన్ అయ్యి, జనాభా ఎక్కువ తక్కువ రిజర్వేషన్ సామాజిక న్యాయం అని చెప్పి అంబేద్కర్ గారి స్ఫూర్తి అదే. అంబేద్కర్ గారి స్ఫూర్తి అంటే రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా వీరి మధ్య తారతమ్యాలు ఉన్నాయి, భేదాభిప్రాయాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఆర్థికంగా ఇస్తారు వెనుకబడినరు అని చెప్పి పంతొమ్మిది వందల ఏడు రామచంద్రరాజు కమిషన్ అంటే రామచంద్రరాజు కమిషన్ అయితే తరగతి జీటీ సీట్ల నుంచి డిగ్రీ సీట్ల నుంచి పీజీ పిహెచ్డి వరకు పిల్లలకు లోన్ల విషయం ఉన్నా, ఇళ్ల విషయం ఉన్నా అన్ని రంగాల మారు వెనుకబడి గురని చెప్పి అన్ని ఉసాం మిషన్ కానీ కమిటీ అన్ని నివేదికలు ఇచ్చినాయి. మరి మాకు జరుగుతున్నటువంటి పోరాటం గురించి ఎవరు మాట్లాడారు? దేశంలో చాలా మంది ఉన్నాయి, సిపిఐ ఉంది, కాంగ్రెస్ ఉంది, తర్వాత టీఆర్ఎస్ ఉంది, తెలుగుదేశం ఉంది, రకరకాల జాతీయ పార్టీలు ఉన్నాయి. కానీ కేవలం మాదిగలు జరుగుతున్నటువంటి అన్యాయం మీదనే, మాదిగలకు రావాల్సినటువంటి వాటా మీదనే, మాదిగలకు రావాల్సిన ఉపాధిలో కొట్లాడుతున్నటువంటి ఏ సంస్థ ఉంటే ఇవాళ కేవలం మాదిగ దండోరా కాదని మనందరం కూడా గుర్తు చేసుకోవాల్సిన ఉంది. మరి సంస్థ ఏమేమి సాధించింది? ఎన్నో సాధించింది.